నమస్కారం. సంవత్సరంలో ఉండే మూడు వందల అరవై ఐదు రోజులు ఒకేలా ఉండవు. కొన్ని రోజులు మాత్రమే ప్రత్యేకంగా ఉంటాయి. ఇంకా కొన్ని రోజులు అసలు ఈ భూప్రపంచానికి సంబంధం లేని దివ్యమైన శక్తిని తీసుకొని వస్తాయి. అలాంటి ఒక అద్భుతమైన రోజు డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. ఇది మామూలు డేట్ కాదు. మనుషులు, దేవతలు, ఋషులు అంతా ఎదురుచూసే ముక్కోటి వైకుంఠ ఏకాదశి. అసలు ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు ఈ రోజు అంత పవర్? ఎందుకు విష్ణు ఆలయాలలో ఉత్తర ద్వారం, నార్త్ గేట్ మాత్రమే తెరుస్తారు? అసలు మూడు కోట్ల దేవతలు భూలోకానికి దిగివస్తారా? ఈ రోజు మనం చేసే చిన్న పూజ వందల యజ్ఞాలు చేసిన పుణ్యాన్నిస్తుందని శాస్త్రాలు ఎందుకు చెప్తున్నాయి? ఈ వీడియోలో ముక్కోటి ఏకాదశి వెనుక ఉన్న అసలు కథ, పురాణ రహస్యం మరియు ఈ డిసెంబర్ ముప్పైన మీరు పాటించాల్సిన నియమాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. రండి, వైకుంఠ ద్వారాల వరకు ప్రయాణం చేద్దాం. కథ కృతయుగం నాటిది. అప్పుడు మురన్ అనే ఒక మహారాక్షసుడు ఉండేవాడు. వాడి శక్తి అంతింత కాదు. బ్రహ్మదేవర నుండి వరాలు పొంది గర్వంతో దేవతలను, ఋషులను హింసపెట్టడం మొదలుపెట్టాడు. స్వర్గాన్ని ఆక్రమించుకున్నాడు. ఇంద్రాది దేవతలు దిక్కుతోచక పరిగెత్తుకుంటూ వైకుంఠానికి వెళ్లి శ్రీమన్నారాయణమూర్తి పాదాలమీద పడ్డారు. ప్రభూ, మురణ్ అగడాలను ఆపలేం, మమ్మల్ని రక్షించు అని వేడుకున్నారు. అప్పుడు ఆ వైకుంఠనాథుడు తన ఆయుధాలను ధరించి గరుడవాహనం ఎక్కి యుద్ధానికి బయలుదేరాడు. మురన్కీ విష్ణుమూర్తికీ మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, యుద్ధం వెయ్యి సంవత్సరాలు పాటు సాగింది. మురన్ కూడా సామాన్యుడు కాదు. విష్ణుమూర్తి విసిరే ప్రతి అస్త్రాన్నీ ఎదుర్కొన్నాడు. విష్ణుమూర్తి అలిసిపోయారు. యుద్ధం మధ్యలో కొంచెం విశ్రాంతి తీసుకోవాలనుకున్నారు. ఆయన యుద్ధభూమి నుండి పక్కకు వెళ్లి సింహవతి అనే గుహలో నిద్రమించారు. ఇదే అదునని భావించిన మురన్ విష్ణుమూర్తిని ఆ గుహలోనే చంపడానికి కత్తి తీసుకొని లోపలికి వెళ్ళాడు. నిద్రపోతున్న దేవుడిని చంపడం అధర్మమని కూడా వాడు ఆలోచించలేదు. వాడు కత్తి ఎత్తాడు. కరెక్ట్గా అదే సమయంలో విష్ణుమూర్తి శరీరం నుండి ఒక దివ్యమైన కాంతి, ఒక అద్భుతమైన శక్తి ఒక స్త్రీ రూపంలో బయటకు వచ్చింది. ఆమె కళ్లలో నిప్పు ఉంది. ఆమె హుంకారం చేసింది. ఆ ఆడవిధ ఎవరో మురన్కి అర్థం కాలేదు. ఆమె తన చూపులతోనే మురన్ని భస్మం చేసింది. వాడి ఆరోగెన్స్ని, వాడి శక్తిని ఒక్క క్షణంలో నాశనం చేసింది. విష్ణుమూర్తి నిద్రలేచి చూసేసరికి మురన్ చనిపోయి ఉన్నాడు. ఎదురుగా ఒక తేజోవంతమైన స్త్రీ నిలబడి ఉంది. విష్ణుమూర్తి ఆమెతో అన్నారు, అమ్మా, నువ్వు నా శరీరం నుండి నా ఏకదశ ఇంద్రియాల శక్తితో పుట్టినవు. నన్ను రక్షించావు. నువ్వు పుట్టిన ఈ తిథి ఏకాదశి. నీకు నేను ఏం వరమివ్వాలి?
అప్పుడు ఆ దేవి ఏమడిగిందో తెలుసా? స్వామీ, ఈ రోజు ఎవరైతే నన్ను స్మరిస్తూ ఉపవాసముంటారో వారి పాపాలన్నీ తొలగిపోవాలి, వారికి మోక్షం లభించాలి. విష్ణుమూర్తి తథాస్తు అన్నారు. ఆ రోజే ముక్కోటి వైకుంఠ ఏకాదశి. అందుకే ఏకాదశి అంటే ఏదో ఒక తిథి కాదు, అది సాక్షాత్తు విష్ణుమూర్తి నుండి పుట్టిన ఒక శక్తి. మరి దీన్ని ముక్కోటి ఏకాదశి అని ఎందుకంటారు? దానికి ఒక బలమైన కారణముంది. పురాణాల ప్రకారం ధనుర్మాసంలో వచ్చే ఈ శుక్లపక్ష ఏకాదశి రోజు వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి. సంవత్సరమంతా విష్ణుమూర్తి నిద్రలో ఉంటారు అని మనమనుకుంటాం. కాని దక్షిణాయనం పూర్తి అయ్యి ఉత్తరాయణం స్టార్ట్ అయ్యే ఈ సంధికాలంలో స్వామివారు మేల్కొని ఉంటారు. ఆ రోజు ముక్కోటి దేవతలు అంటే మూడు కోట్ల దేవతలు బ్రహ్మ, ఇంద్ర, అగ్ని, వాయు, వరుణ ఇలాంటి అందరూ కూడా విష్ణుమూర్తిని దర్శించుకోవడానికి వైకుంఠానికి వస్తారు. అంటే ఆ ఒక్కరోజు వైకుంఠంలో దేవతల కాన్ఫరెన్స్ జరుగుతుంది అన్నమాట. భూలోకంలో ఉన్న మనం ఆ రోజు విష్ణు ఆలయానికి వెళ్తే మనం కేవలం విష్ణుమూర్తినే కాదు, ఆ మూడు కోట్ల దేవతలను కూడా దర్శించుకున్నట్టు లెక్క వస్తుంది. అందుకే పెద్దలంటారు, ముక్కోటి ఏకాదశీ దర్శనం జన్మజన్మల పుణ్యఫలం అని. మీరెప్పుడైనా గమనించారా? ప్రతి గుడిలో దేవుడు తూర్పువైపు అంటే ఈస్ట్ వైపు చూస్తూ ఉంటాడు. మనం కూడా తూర్పు ద్వారం నుండే లోపలికి వెళ్తాం. కాని ముక్కోటి ఏకాదశి రోజు మాత్రం సీన్ రివర్స్ ఉంటుంది. ఆలయాలలో మెయిన్ డోర్ క్లోజ్ చేసి ఉంటుంది. గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి ఉత్తర ద్వారం, నార్త్ గేట్ ద్వారా లోపలికి వెళ్ళాలి. ఎందుకు నార్త్? దానికి రెండు కారణాలున్నాయి. One, spiritual reason. మనిషి శరీరంలో కుండలినీ శక్తి అని ఒకటి ఉంటుంది. అది ఎన్నకపూస ద్వారా కింద నుండి పైకి, అంటే సౌత్ నుండి నార్త్కి ప్రయాణిస్తుంది. ఉత్తర ద్వారం ద్వారా వెళ్లడం అంటే మన జ్ఞానం, మన చైతన్యం ఉత్తమం అనే స్టేట్కి వెళ్లడం అని అర్థం. మనం లోకం అంటే మాయ నుండి దేవుడి వైపు అంటే మోక్షం వైపు వెళుతున్నామని సంకేతం. Two, scientific or cosmic reason. ఈ సమయంలో సూర్యభగవానుడు ధనుర్రాశిలో ఉంటాడు. భూమి మీద ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. కాస్మిక్ ఎనర్జీ అంతా నార్త్ డైరెక్షన్లో ఫ్లో అవుతూ ఉంటుంది. ఆ ఎనర్జీని క్యాప్చర్ చేసుకోవడానికే మనం ఉత్తర ద్వారం నుండి వెళ్తాం. పురాణాలు చెప్పేవి ఏమిటంటే, ఈ రోజు వైకుంఠ ద్వారం దగ్గర జయా విజయ అనే ద్వారపాలకులను దాటుకొని లోపలికి వెళ్తే మనకి పునర్జన్మ ఉండదు, డైరెక్ట్గా విష్ణు సాయుజ్యం లభిస్తుంది. కథ బాగుంది, మహత్యం బాగుంది. మరి డిసెంబర్ ముప్పైన అంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజు మనం ఏం చెయ్యాలి? మన ఇంట్లో ఉండి మనం ఎలాంటి నియమాలు పాటించాలి? వీడియోని జాగ్రత్తగా వినండి, ఈ పాయింట్స్ నోట్ చేసుకోండి.
Rule number one, no rice. బియ్యం ముట్టకూడదు. ఇది చాలా స్ట్రిక్ట్ రూల్. ఈ రోజు అన్నం అస్సలు తినకూడదు. ఎందుకు? ఒక కథ ప్రకారం పాపపురుషుడు, సిన్ పర్సానిఫైడ్, దక్కోడానికి చోట లేక బ్రహ్మదేవరని అడిగితే, ఏకాదశి రోజు నువ్వు బియ్యం గింజలలో దాకో అని చెప్పారు. అందుకే ఈ రోజు అన్నం తింటే పాపాన్ని తిన్నట్టే అని శాస్త్రం చెప్తోంది. సో పూర్తిగా ఉపవాసం ఉండలేని వారు tiffins, idli, dosa without rice, fruits, milk, sabudana అంటే సగ్గుబియ్యం లాంటి లైట్ ఫుడ్ తీసుకోవచ్చు. రూల్ నంబర్ టూ, ఉపవాసం. శరీరానికి మనస్సుకి రెస్ట్ ఇచ్చే రోజు ఇది. దశమి డిసెంబర్ ఇరవై తొమ్మిది రాత్రి అల్పాహారం తీసుకోవాలి. ఏకాదశి డిసెంబర్ ముప్పై మార్నింగ్ నుండి నెక్స్ట్ డే ద్వాదశి మార్నింగ్ వరకు ఉపవాసముండాలి. ఉపవాసం అంటే కేవలం కడుపు మార్చుకోవడం కాదు. ఉప ప్లస్ వసం అంటే దేవుడి దగ్గర మన మనస్సు ఉండాలి. రూల్ నంబర్ త్రీ, జాగరం. ఏకాదశి రాత్రి నిద్రపోకుండా దేవుడి నామస్మరణ చెయ్యాలి. టీవీలో సినిమాలు చూస్తూ కబుర్లు చెప్తే అది జాగరమవ్వదు, అది జస్ట్ మెలుకువ. విష్ణు సహస్రనామం, గోవిందనామాలు, భగవద్గీత చదువుకుంటూ రాత్రి గడపాలి. రూల్ నంబర్ ఫోర్, ఉత్తర ద్వార దర్శనం. మీ ఇంటి దగ్గర ఉన్న విష్ణు ఆలయానికి, అంటే వెంకటేశ్వర స్వామి, రామాలయం, కృష్ణాలయానికి తప్పకుండా వెళ్ళండి. ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శించుకోండి. ఒకవేళ గుడి లేకపోతే మీ ఇంట్లో పూజా గదినే వైకుంఠంగా భావించి ఉత్తరం దిక్కుకి దీపం పెట్టి నమస్కారం చేసుకోండి. ఫ్రెండ్స్, మన పురాణాలు కేవలం భక్తినే కాదు, ఆరోగ్యాన్ని కూడా నేర్పించారు. సైన్స్ ప్రకారం చూస్తే ప్రతి ఫార్టీ ఎయిట్ డేస్కి, అంటే మండల కాలంలో, మన బాడీ సెల్స్ రిన్యూ అవుతాయి. ప్రతి ఫిఫ్టీన్ డేస్కి మన డైజెస్టివ్ సిస్టమ్కి రెస్ట్ కావాలి. చంద్రుడు అంటే మూన్ మన మనస్సు మీద ప్రభావాన్ని చూపిస్తాడు. అమావాస్య, పౌర్ణమికి సముద్రంలో అలలు ఎలాగ పోటెత్తుతాయో, మన బాడీలో ఉన్న వాటర్ కంటెంట్ మీద, మన ఎమోషన్స్ మీద కూడా చంద్రుడి ఎఫెక్ట్ ఉంటుంది. ఏకాదశి రోజు అట్మాస్ఫియరిక్ ప్రెషర్ తగ్గుతుంది. ఈ టైంలో ఎంప్టీ స్టమక్తో, అంటే ఉపవాసముంటే, మన బాడీలో ఉన్న టాక్సిన్స్ క్లీన్ అవుతాయి. మన కాన్సంట్రేషన్ పవర్ పెరుగుతుంది. మెడిటేషన్ చేయడానికి బెస్ట్ డే ఏకాదశి. సో ఉపవాసం అనేది దేవుడి కోసం ఎంతో, మన ఆరోగ్యం కోసం కూడా అంతే అవసరం. Thirtieth December twenty twenty five ఈ రోజు మీరెవ్వరూ మిస్ అవ్వకండి. భక్తితో కూడిన ఒక్క నమస్కారం మూడు కోట్ల పూజలతో సమానం. మీకు ఓపిక ఉన్నంతవరకు ఉపవాసముండండి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని మనసులో జపతం చేయండి. మన ఆపదలు పోయి సంపదలు కలిగేలా ఆ వైకుంఠనాథుణ్ణి వేడుకుందాం. ఈ వీడియో మీకు ఒక కొత్త విషయం నేర్పించి ఉంటే, ఈ కథ మీ మనస్సుకి హత్తుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి కూడా ఈ రోజు గొప్పతనం తెలుస్తుంది. ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఓం నమో నారాయణాయ.